కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో వైసీపీ నాయకులు కట్టా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీ మందిర్ నుండి పొగ్గొట్టం కాలనీ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పొగ్గొట్టం కాలనీలో సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి కిలివేటి సంజీవయ్యకు, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి మద్దెల గురుమూర్తికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వచ్చే మూడు రోజులలో అనేక మంది మాయగాళ్లు మీ వద్దకు వస్తారని, వారే టీడీపీ పార్టీ నాయకులు అని వారి మాటలు నమ్మి వారికి ఓటు వేస్తే రేపు జన్మభూమి కమిటీలతో మీరు అనేక ఇబ్బందులకు గురి అవుతారని, గతంలో జరిగిన తప్పు మరలా చేయకూడదని, సంక్షేమ పథకాలను మీ ఇంటి వద్దకే చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలన్నా, సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాలన్నా అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని ఆయన తెలిపారు.
వాలంటీర్ ద్వారా మీకు అందుతున్నాయా లేదా? ఒకటో తేదీన ఉన్నాయి. ఏదైనా మన బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ భూమికి సంబంధించిన కాగితాలు.
దిక్కు అంటున్నాడు. మీరు దేవుడు దిక్కు నాకు, అందరూ కూడా పెత్తందారులు ఏకమయ్యారు నన్ను ఓడించేదానికి. కారణం మీకు సాయం చేసినాననేటువంటి ఒకే ఒక కారణం చేత మీకు మేము అన్ని రకాలైనటువంటి మీకు ఇవి ఇచ్చినాను కాబట్టి, పథకాలు ఇచ్చినాను కాబట్టి ఓడించారని మీరు దయచేసి చంద్రబాబు నాయుడు గారు వస్తే మరో జన్మభూమి కమిటీ వస్తుందని మీరు గుర్తుపెట్టుకోండి. పెన్షన్ రావాలంటే ఆ గ్రామంలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా చచ్చిపోతే అప్పుడు పెన్షన్ రావాలని వస్తుంది. ఈ పథకాలు ఉండవు. ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేస్తాడు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఉండదు. పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతాడని కూడా మీకు మనవి చేస్తున్నా. ఈ రోజు వచ్చే కళ్ళబుల్లి కబుర్లు, ఆ మాటలు ఈ మాటలు ఎంతో మంది చెప్తారు, ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తారు ఈ మూడు రోజులు నాలుగు రోజులు. దయచేసి ఎలాంటి పొరపాటు చేస్తే మిమ్మల్ని మీరే సరిదిద్దుకోలేరు భవిష్యత్తులో అని కూడా మీకు నేను మనవి చేస్తున్నా. దయచేసి మరీ మరీ ప్రార్థిస్తున్నా. మన సంజీవయ్య గారు మంచివారు. ఆయన ఎప్పుడు ఎవరిని చేయి చేసి నాకు ఈ డబ్బు ఇవ్వండి అని అర్థించలేదు. అదే అదే విధంగా గురుమూర్తి గారు కూడా అలాంటి వాళ్ళే. మనం మంచి వ్యక్తిని ఎన్నుకుంటాం, మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటాం, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాం, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటాం.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.